హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరి అకౌంట్లలోకి కూడా ఏపీ ప్రభుత్వం అయితే కనుక డబ్బులు విడుదల చేసింది. అంటే అది annadatha sukibhava కానీ పీఎం కిసాన్ కానీ సంబంధించిన డబ్బులు కాదు, వేరే సంబంధించి డబ్బులు అయితే కనుక మొత్తం ఆరు వందల అరవై కోట్ల రూపాయలు అయితే కనుక ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు అంటే ఇంచుమించుగా ఆరు వందల అరవై కోట్ల దగ్గరలో రైతుల అకౌంట్లోకి డబ్బులు విడుదల చేసింది. ఆ డబ్బులు ఎందుకు వేశారు, ఏంటి, ఆ ఏ విధంగా ఈ డబ్బులు అయితే వేయడం జరిగింది అని చెప్పేసి ఆ వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాలు చూసినట్టయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా శుభవార్త చెబుతూ, ముఖ్యంగా ఎందుకంటే ధాన్యం బకాయిలు ఏవైతే ఉన్నాయో రీసెంట్గా రైతుల వద్ద నుంచి ప్రభుత్వం ధాన్యం అయితే కొన్నది, దానికి సంబంధించి ధాన్యం బకాయిల డబ్బులన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే కనుక రైతుల ఖాతాల్లోకి నిన్నటి రోజునే విడుదల చేయడం జరిగింది. మొత్తం ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు అంటే ఇంచుమించు దగ్గరగా ఆరు వందల అరవై కోట్ల మంది, ఇంచుమించు ముప్పై వేల మంది రైతుల ఖాతాల్లోకి ఆరు వందల అరవై కోట్లు కూడా వేయడం జరిగింది. ఈ విషయాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలపడం జరిగింది. రబీ ఖరీఫ్ సీజన్లో ఎంత మొత్తం ధాన్యం సేకరించాం, ఎంతమంది రైతులకి చెల్లింపులు చేశామని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఆయన వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ ఖరీఫ్ సీజన్కి సంబంధించి మొత్తం ఇంచుమించుగా రెండు లక్షల పైగా రెండు లక్షల రెండు వేల మంది రైతుల వద్ద నుంచి అయితే కనుక మొత్తం నలభై ఐదు నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల విలువైనటువంటి ఈ పంతొమ్మిది లక్షలకు పైగా మెట్రిక్ టన్నుల ధాన్యం అయితే కొనుగోలు చేసినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఓవరాల్గా ఈ బకాయిలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లో నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో నగదు జమ చేసినట్లు కూడా ఆయన తెలిపారు. ఓవరాల్గా నిన్నటి రోజున అయితే కనుక మొత్తం ఆరు వందల అరవై కోట్ల రూపాయలు ఈ ముప్పై వేల మంది రైతుల అకౌంట్లో అయితే వేయడం జరిగింది. ఒకసారి మీకు డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోండి, ఎందుకంటే ఈ ధాన్యం కొనుగోలు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక annadatha sukibhava పీఎం కిసాన్ నిధులకు సంబంధించి ఈ నెల పద్దెనిమిదో తారీఖున అయితే కనుక పీఎం కిసాన్ సంబంధించి నిధులు అయితే కేంద్రం విడుదల చేస్తానంది. ఇక ఎలాగ annadatha sukibhava నిధులు మనందరికీ తెలుసు, పీఎం కిసాన్కి సంబంధించి రెండు లింకప్ ఉంటాయి. ఆ కేంద్రం ఎప్పుడైతే విడుదల చేస్తుందో అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ యొక్క నిధులను అయితే విడుదల చేస్తూ అకౌంట్లో వేస్తారు. సో ఈ నెల పద్దెనిమిదిన అయితే కనుక పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తామని కేంద్రం అయితే చెప్పడం జరిగింది. సో అదే సమయం అదే టైంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ యొక్క ఐదు వేల రూపాయలు విడుదల చేసి మొత్తం రైతుల అకౌంట్లో ఏడు వేలు అన్నదాత పీఎం కిసాన్ డబ్బులు కూడా ఈ నెల పద్దెనిమిదిన అయితే పడే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.